హాయ్ అండి, welcome to Lakshmi creations. మా ప్లేస్లో మేము మొక్కలు వేసామండి. చూసారు కదా, మొత్తం గడ్డితో పిచ్చి పిచ్చిగా గడ్డి మొత్తం బాగా పెరిగిపోయింది. మా అత్తగారు మా వారు ఇద్దరు కలిసి క్లీన్ చేస్తున్నారు. గడ్డి బాగా పెరిగింది, పక్కన రాళ్ళు బండలు ఇవన్నీ ఉన్నాయని తీస్తున్నారు. కొత్తగా గులాబీ మొక్క ఒకటి తీసుకొచ్చామండి. గులాబీ మొక్కలు అంటే చాలా ఇష్టం నాకు. గులాబీ మొక్కలు తీసుకొచ్చాము. ఆల్రెడీ నాలుగు మొక్కలు వేసాము గులాబీ మొక్కలు. ఇప్పుడు మళ్ళీ ఇంకో కలర్ తీసుకొచ్చారు మా వారు. అది వేయడానికే గుంట తీస్తున్నారు. చూడండి, అదిగోండి గుంట తీసి నీళ్ళు పోసారు. కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది కలర్, అది టమాటా పింక్ కలర్లో ఉంది అది. ఇదిగోండి మొక్క వచ్చేసి అది మూడు వందలు అయింది. అది తీసుకొచ్చేసారు ఇప్పుడు. అది వేసి మొత్తం శుభ్రం, ప్లేస్ మొత్తం శుభ్రం చేసి ఆ తర్వాత ఈ మొక్క వేసారు. ఇదిగోండి మొక్క వేస్తున్నారు ఇప్పుడే. గులాబీ మొక్కకి రావడం కూడా మొగ్గలు చాలా వచ్చినాయి. మరి తర్వాత ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఫస్ట్ వేయడానికైతే నాలుగైదు మొక్కలు వేసాము. ఒక్క చెట్టుకు మాత్రమే ప్రస్తుతానికి పువ్వులు వస్తున్నాయి, మిగిలిన చెట్లకి ఇంకా పువ్వులు రావట్లేదు. మందారం చెట్లు, మందారంలో కూడా వైట్ మందారం వేసాము, పింక్ వేసాము, రెడ్ వేసాము. మళ్ళీనేమో మందారంలో నాలుగైదు రకాలు వేసాము. రెండు కలర్స్ ఇంకా అసలు రావట్లేదు. డార్క్ పింక్ ఒకటి వేసాం, లైట్ పింక్ ఒకటి వేసాం. వైట్ రెడ్ అయితే వస్తున్నాయి ప్రస్తుతానికి. మొక్కలన్నిటికి మొత్తం ప్లేస్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత మొక్కలన్నిటికి మందు వేసామన్నమాట. ఫ్లవర్స్ బాగా రావడానికి మందు తీసుకొచ్చాము, మందు వేసాము. మందు ముందు గాలికి కొట్టుకుపోకుండా ఉండడం కోసం మేము చేసేసరికల్లా మధ్యాహ్నం రెండు అలా అయింది. అది మొత్తం క్లీన్ చేసి చేసేసరికల్లా ఇక అందుకని ఏదో అటు ఇటు కాని టైంలో మొక్కలకు నీళ్ళు పోయకూడదు కదా, అందుకనే ప్రస్తుతానికి మా వారు ఏదో మందు బయటికి వెళ్ళిపోకుండా గాలికి కొంచెం అలా తడుపుతున్నారు అంతే. మందారం మొక్కలు చూసారా, మందార పూలు చాలా బాగా వచ్చినాయి, వాళ్ళు కొయ్యలేదు. ఇంకోటి పెద్దది వైట్ కలర్ పూల చెట్టు ఉంది, కానీ అది చెట్టు పేరే మనకు తెలియదు అసలు. మీకు ఎవరైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. గోరింటాకు చెట్టు వేసాం, మందారపు చెట్టు అది కూడా. ఇవి రెండు చెట్ల పేర్లు కూడా నాకు తెలియదు. ఈ వీటి పేరు కూడా తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో బాగా చెప్పండి. మల్లె మొక్క ఒకటి వేసాం, అదిగోండి వైట్ మందారం, పింక్ మందారం, ఇది కూడా వైట్ మందారమే. నందివర్ధనం చెట్టు, అదిగోండి నందివర్ధనం చెట్టు అది.
విష్ణు చక్రాల చెట్టు ఆ చివరకు ఉంది, అది చూపించడం కుదరలేదు. చూడండి, గన్నేరు పూల చెట్లు కూడా రెండు వేసాం. గన్నేరు పూల చెట్లు రెండు వేసాం. ఇదిగోండి, గుత్తులుగా వస్తాయి పూలు అవి, వాటి పేరు కూడా నాకు తెలియదు. చూడండి, ఇప్పుడు బత్తాయి చెట్టు, అది బత్తాయి చెట్టు మా ఫ్రెండ్ నవ్య అని ఒక అమ్మాయి తెలిస్తే ఇచ్చింది నాకు. ఇస్తే ఇక సరే ప్లేస్ ఉంది కదా అని చెప్పి ఆ చివరిని వేసాం కొంచెం. ఇంకో చెట్టు ఉంది కానీ అసలు ఆ చెట్టు పేరేంటో, అసలు అది ఏం పూలు వస్తాయి అనేది కూడా క్లారిటీ లేదు. కాకపోతే వేసాము, బాగుంది కదా చెట్టు అని చెప్పి. ముందు మందు వేసాం, వైట్ కలర్ కనబడుతుంది కదా, మొక్కలన్నిటికి మందు వేసాము. ఇప్పుడు ఇంకో మొక్క చూపిస్తా చూడండి. చాలా వరకు అయితే నాకు ఈ చెట్ల పేర్లలో కొన్ని పేర్లు నాకు తెలీదు. ఇదిగోండి, ఈ మొక్క ఈ మొక్కకి అసలు వాటర్ సరిగ్గా కొట్టకూడదంట. మాకు ఫస్ట్లో తెలియక రోజు వాటర్ కొట్టాము. బాగా అసలు ఎదగడానికి చాలా టైం పట్టింది. మధ్యలో తెలిసేసరికల్లా ఇంకా ఆఫ్ చేసాము. మా అత్తగారు చూస్తున్నారు. ఇక అందుకని ఇక ఆఫ్ చేసేసి తర్వాత నుంచి వారానికి ఒకసారి రెండు సార్లు నీళ్ళు కొట్టేసరికల్లా కొంచెం ఆ చెట్టు అనేది ఎదిగింది. గోరింటాకు చెట్టు అండి ఇది, విష్ణు చక్రాలు. మేము మొక్కలు మొత్తం వేసి సంవత్సరం అవుతుంది అటు ఇటుగా. ఇప్పుడే కొంచెం చేతికి వచ్చినాయి, ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇదిగోండి, మందార చెట్టుకి అయితే ఫ్లవర్స్ బాగా వస్తున్నాయి. గులాబీ చెట్టుకి ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఇదిగోండి, ఇక్కడ రెండు మూడు మొక్కలు మందారాల చెట్లు ఉన్నాయి, గులాబీ మొక్కలు ఉన్నాయి. వాటికి ఇంకా ఫ్లవర్స్ రావట్లేదు. మారేడు దళాలు. ఈ చెట్టు పేరు అసలు నాకు తెలీదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో పెట్టండి. చూసారు కదా మా ప్లేస్ అయితే ఇది. ఇంకా కనకాంబరం మొక్కలు అవి వేద్దామని చూస్తున్నాము, కానీ కొంచెం కుదరలేదు. అన్ని పనులు ఒకరోజు అంటే మళ్ళీ మాకు కుదరదు కదా, తెల్లారి మళ్ళీ షాపులకు వెళ్ళాలి. అందుకనే మేము అన్ని పనులు ఒకరోజు పెట్టుకోలేదు. ప్రస్తుతానికైతే క్లీన్ చేసాం ప్లేస్ మొత్తం. రేపు నెక్స్ట్ ఆదివారం వచ్చేసరికల్లా అది మొత్తం మళ్ళీ నీళ్లు కొట్టి చేసి ఇంకా మందార మొక్కలు, మందార మొక్క ఇంకా తేము సరిపోతాయి అసలు అయితే. కనకాంబరం మొక్కలు, చామంతి కనకాంబరం మొక్కలు, చామంతి మొక్కలు అయితే తెచ్చి వేయాలని ఉంది. అందుకే ప్లేస్ అయితే క్లీన్ చేసాము. చూసారు కదా, నేను చెప్పిన మూడు మొక్కల పేర్లు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మీ ఇంట్లో కూడా ఏమేమి మొక్కలు ఉన్నాయి అనేది కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మొక్కలు ఇంకా బలంగా పెరగడానికి ఏమేమి వాడితే మొక్కలు బాగా బలంగా పెరుగుతాయి, ఫ్లవర్స్ బాగా వస్తాయి అనేది కూడా నాకు కామెంట్ చేయండి. Please subscribe to Lakshmi Creations. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Subscribe to Lakshmi Creations.